హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజైతే నేను రోటి పచ్చడి చేస్తున్నానండి. చాలా రోజులు అయింది కదా రోటి పచ్చడి చేయక, అందుకని చూడండి టమాటాలతో ఎండుమిరపకాయలు వేసి రోటి పచ్చడి చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తాను చూడండి. ఇవైతే కనుక నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాలు నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందామండి, చిన్న చిన్న ముక్కలు కదా, ఇట్లాగా ఇట్లా కట్ చేసుకున్నాము. ఇట్లా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు చాలా బాగుంటుందండి పచ్చడి మాత్రము, సూపర్గా ఉంటుంది. చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, మనం దీంట్లో వేసుకుందాం. ఈరోజు మట్టి కుండలో చేసేసుకొని దంచుకుందాం ఈరోజు. ఇప్పుడు మనము కుండ పెట్టుకున్నాం కదా, ఇదండి టమాటాలు వేసేసుకుందాం ముందా, ఎందుకంటే దీనిలో నీరు వస్తుంది కదా అందుకనండి. అలాగే ఒక స్పూను నూనె వేసుకుందాం మనం. ఇది ఒట్టిమిరపకాయలు కూడా అండి దీనిలోనే వేసేసుకుందాము. ఇది మంచి మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని మంట సన్నగా పెట్టుకుంటే గాన అది నిదానంగా మగ్గిపోతుంది అనమాట. ఇది ఒకసారి కలుపుకుందామండి. టమాటాల కింద పైన ఒట్టిమిరపకాయలు వేసాం కదా, చూడండి నీరు ఎంత వచ్చిందో. అదే మనం కింద ఒట్టిమిరపకాయలు వేసింటే కింద అవి నల్లగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం టమాటాలు కింద వేసాం కనుక ఇట్లాగా నీరు వచ్చింది, ఆ ఒట్టిమిరకాయలు కూడా నలుపు అనేది రాలేదన్నమాట. చూడండి, ఇది మగ్గిద్దాం బాగా. మనం ఇప్పుడు చూసేద్దాము, మెత్తగా మగ్గింటుంది. చూడండి మెత్తగా మగ్గింది, ఇంకా కొంచెం తడి ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒకటి నాటు కొత్తిమీర చూడండి చిన్నది, ఇది కట్ చేసుకొని కత్తిరించుకొని నీట్గా కోసుకొని దీనిలో వేసేసుకుందాం కడిగి. ఇదండి, అలాగే కొంచెం చింతపండు కూడా ఇది వేసేసుకుందాము. ఎందుకంటే మేము ఎక్కువ పులుపు తినమండి, అందుకని కొంచెం తక్కువ వేస్తాను నేను పులుపు. కొంచెం కారం ఉప్పు ఎక్కువ తింటాం కానీ పులుపు కొంచెం తక్కువ తింటాము. ఇదండి, ఇది కూడా నీట్గా కడిగేసుకొని మనం దీనిలో వేసేసుకొని కొంచెం మగ్గించుకుందాం. చాలా బాగుంటుందండి ఇది. 5-6 రోజులు నిలువ ఉంటుంది అనమాట పచ్చడి మనకి, పాడైపోదన్నమాట. ఇది కొంచెం మగ్గనియండి. కొంచెం మగ్గిన తర్వాత బంద్ చేసుకుందాం మనం. దీన్ని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. అండి ఇది మగ్గిపోయింది, చూసేద్దాము. చూడండి మగ్గిపోయింది, దించేసుకుందాం మనము. దించేసుకొని దీనికి చల్లగా చేసుకుంటే సరిపోతుంది రోట్లో నూరుకోనికే. చూడండి ఒట్టిమిరకాయలు అయితే తీసుకున్నానండి, దానిలోకి కొన్ని ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇదండి, ఇది వేసి ఫస్ట్ దంచేసుకున్నాము. ఎందుకంటే ఒట్టిమిరకాయలు వేస్తే జారిపోతాయి, నూనెలో మగ్గినాయి కదండి, అందుకని. ఇప్పుడు ఇది కూడా వేసేసుకున్నాం. వేసుకొని బాగా మెత్తగా దంచేసుకుందాము.
దీనిలోకి కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి మనం. కొంచెం కారం మీద వేస్తే ఫస్ట్ బాగా పట్టుకుంటుంది అనమాట. కొంచెం వేసేసుకుందాము, మళ్ళీ చూసేసుకుందాము. కావాలంటే మనం దీన్ని మెత్తగా దంచేసుకుందాం. ఇది కొంచెం మెత్తగా అయితే చాలండి, టమాటాలు వేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కారం ఉండేటివి తీసుకునేటప్పుడు ఒట్టిమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకోండి. మావైతే కొంచెం సప్పగా ఉన్నాయి, అందుకని కొంచెం నేను బాగానే వేసినాను. లోపల ఇత్తనాలు ఉంటాయి కదా, కొంచెం కారం అనిపిస్తుంది. ఇట్లా దంచుకుంటే చాలామంది ఇలాగే ఉత్త వేసుకొని తింటారండి. నాకైతే బాగా వర్షం పట్టింది, ముక్కలు అడ్డం లేదు, అందుకే అండి లేటుగా మాట్లాడుతూ ఉన్నాను. నా యాసం అవుతా ఉంది నాకైతే కన్నా. అందుకని వర్షం కొంచెం ఇది తింటే కూడా కారం కారంగా వర్షం తగ్గుద్ది అనమాట. ఎల్లిపాయలు ఒట్టిమిరకాయలు మంచివి కదండి, అందుకని దీనిలోకి ఇది వేసేసుకుందాము. వేసుకొని నూరుకుందాం. దీనిలో వేసుకున్నాం కదా, దీనిలోనే మెత్తగా భద్రం అండి. రోట్లో నూరుకునేటోళ్ళు అయితే మాత్రం కళ్ళలో పడుతుంది అనమాట, ఇవి జారుతూ ఉంటాయి. అందుకని కొంచెం నిదానంగా దంచుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి అన్నము పచ్చడి ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది అనమాట. చాలా ఇష్టం అనమాట మా వాళ్ళకి. చూసినారా ఎంత బాగా అయిందో పచ్చడి చూడండి. ఎంత ఎంత అసలు చూడడానికి నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది పచ్చడి మాత్రం. ఇప్పుడు మనం దీనంతా తీసేసుకుందాము. మనకి ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయినట్లే. మనం గిన్నెలోకి ఎత్తి పెట్టేసుకుందాం. దీనిలోకి చూసారండి చట్నీ. మనం దీనిలోకి తర్వాత వేసుకుందాం, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లాగా ఒకటి బాల పెట్టేసుకుందాము. చూడండి, చిన్న బాల పెట్టేసుకుంటే సరిపోతుంది. దానిలోకి నూనె వేసుకుందాం. వేడైన తర్వాత ఒక స్పూన్ వేసుకుందాము, నూనె సరిపోతుంది. మీరు గమనించారా, నేను దాంట్లో ఒకటే స్పూన్ వేసిన పచ్చడిలో, ఎక్కువ వేయలేదన్నమాట నూనె. ఇప్పుడు కూడా అంత ఎక్కువ అనిపించదు అనమాట. నూనె వేడైంది. దీనిలోకి కొన్ని శనగబ్యాళ్ళు వేసుకుందాము, కొన్ని మినప్పాలు వేసుకుందాం, అలాగే కొన్ని ఆవాలు వేసేసుకుందాము. వేసుకొని కొంచెం దొరగా ఏగితే సరిపోతుంది. దానిలోకి కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం.
తర్వాత అయితే అయిపోయిందండి. వేసేసుకుందాం మనం అందులోకి. కొంచెం దీనిలో వేసిన పప్పులు కొంచెం ఎర్రగా దూరగా ఎగితే చాలండి, చాలా బాగుంటుంది. కావాలంటే కొంచెం ఇంగువ తినేవాళ్ళు కూడా ఇంగువ వేసుకోవచ్చు. మాకైతే ఈ చట్నీలోకి ఇంగువ అవసరం లేదనమాట, సరిపోతుంది మాకు. ఈ కారం, ఈ టమాటాలు, పులుపు అన్నీ సరిపోతాయి అన్నమాట. చూడండి, ఇది అయ్యింది, మనం దీనిలో వేసేసుకుందాం. చూడండి, టమాటా పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలండి, కడుపు ఫుల్ అయిపోతుంది అనమాట. చాలా కమ్మగా ఉందన్నమాట. ఇది ఒకటి చాలు మనకి. ఇంత రోటి పచ్చడి కదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, తర్వాత ఇంత అయిపోయిందనమాట. చూడండి, ఇది మనం దీనిలో వేసేసుకుందాం. బా గుమగుమ అని వాసన వస్తుందండి. చూడండి పచ్చడి ఎంత బాగుందో చూడండి, పచ్చడి సూపర్గా ఉందండి. అసలు టమాటా రోటి పచ్చడి ఎంత బాగుందో చూడండి, మంచి వాసన వస్తుంది. అవి పప్పులు వేసాం కదా మనం, మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఇంకా చాలా బాగుంటుందండి. అసలు వాసన అయితే గుమగుమ అంటా ఉంది. చూడండి, నేను చేసిన పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.